లద్దాఖ్ రాష్ట్ర హోదా కోసం పోరాడుతున్న ఉద్యమకారుడు సోనమ్ వాంగ్చుక్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లేహ్లో జరిగిన ఘటనలకు తనను బాధ్యుడిని చేసి అరెస్టు చేసినా పర్వాలేదని వాంగ్చుక్ అన్న మరుసటి రోజే ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల లేహ్లో జరిగిన ఆందోళనలకు వాంగ్చుక్ రెచ్చగొట్టే వ్యాఖ్యలే కారణమని ఇప్పటికే కేంద్ర హోంశాఖ తెలిపింది. ఆయనకు చెందిన సంస్థపైన కేంద్ర హోంశాఖ కీలక చర్యలు తీసుకుంది. విదేశీ విరాళాల నియంత్రణ చట్టం ఉల్లంఘన కింద ఆ సంస్థ FCRS లైసెన్సును రద్దు చేసింది. వాంగ్చుక్కు చెందిన Student Educational and Cultural Movement of Ladakh సంస్థ ఖాతాల్లో అక్రమాలు జరిగాయని తెలిపింది. అందులో దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా ఓ స్వీడన్ సంస్థ నుంచి జరిగిన లావాదేవీ కూడా ఉందని వెల్లడించింది. అందుకే లైసెన్స్ రద్దు చేశామని కేంద్ర హోంశాఖ వివరించింది. లద్దాఖ్ రాష్ట్ర హోదా కోసం పోరాడుతున్న ఉద్యమకారుడు సోనమ్ వాంగ్చుక్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లేహ్లో జరిగిన ఘటనలకు తనను బాధ్యుడిని చేసి అరెస్టు చేసినా పర్వాలేదని వాంగ్చుక్ అన్న మరుసటి రోజే ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇటీవల లేహ్లో చెలరేగిన ఆందోళనలకు వాంగ్చుక్ రెచ్చగొట్టే వ్యాఖ్యలే కారణమని ఇప్పటికే కేంద్ర హోంశాఖ తెలిపింది. ఆయనకు చెందిన సంస్థపైన కేంద్ర హోంశాఖ కీలక చర్యలు తీసుకుంది. విదేశీ విరాళాల నియంత్రణ చట్టం ఉల్లంఘన కింద ఆ సంస్థ FCRS లైసెన్సును రద్దు చేసింది. వాంగ్చుక్కు చెందిన Student Educational and Cultural Movement of Ladakh సంస్థ ఖాతాల్లో అక్రమాలు జరిగాయని తెలిపింది. అందులో దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా ఓ స్వీడన్ సంస్థ నుంచి జరిగిన లావాదేవీ కూడా ఉందని వెల్లడించింది. అందుకే లైసెన్స్ రద్దు చేశామని కేంద్ర హోంశాఖ వివరించింది.